తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Telugu Desam party ఇది కేవలం ఒక పొలిటికల్ పార్టీ మాత్రమే కాదు. ఇది నాయకుల్ని తయారు చేసి రాష్ట్రానికి, దేశానికి అందించే ఒక కర్మాగారం. అతి సామాన్య కార్యకర్తను కూడా ఎమ్మెల్యేను చేయగలదు, ఎంపీని చేయగలదు. తాజాగా ఈ విషయాన్ని మరొక్కసారి రుజువు చేసుకుంది. సామాన్య కార్యకర్త నుంచి ఎంపీగా మారిన ఆ పెద్ద మనిషి కూడా అంతే సింప్లిసిటీ మెయింటైన్ చేస్తున్నారు. మొదటి రోజు పార్లమెంట్ సెషన్స్లో ప్రభుత్వ వాహనంలో దర్జాగా వెళ్లకుండా అతి మామూలు మనిషి మాదిరిగా సైకిల్ మీద వెళ్ళాడు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీంతో నెటిజన్లు కూడా ఎవరి ఎంపీ అని సెర్చ్ చేయటం మొదలుపెట్టారు. ఆయన మరెవరో కాదు, విజయనగరం ఎంపీ kalisetti appalanaidu. సో ఆయన బయోగ్రఫీపై ఓ లుక్కేద్దాం. అసలు ఎవరీ kalisetti appalanaidu? 2024 సార్వత్రిక ఎన్నికల వరకు ఈ పేరు ఎప్పుడూ వినను కూడా వినలేదే. ఏంటి ఈయన స్పెషాలిటీ? చంద్రబాబు ఏరికోరి విజయనగరం ఎంపీ టికెట్టు ఈయనకే ఎందుకిచ్చారు? పైగా ఆర్థికంగా కూడా కలిశెట్టి సామాన్యుడే కాని అసామాన్యుడు కాదు. ఏపీలో కూటమి తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని అనేక సర్వేలు చెప్పిన తర్వాత కూడా చంద్రబాబు ఎందుకని ఈ టికెట్ను ఎవరైనా ఎన్ఆర్ఐకో లేదంటే బిజినెస్ మెన్కో ఇవ్వకుండా ఖాళీ జేబుల కలిశెట్టికిచ్చారు అని చాలామందిలో సందేహాలున్నాయి. కాబట్టి ఆ సందేహాలు నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ kalisetti appalanaidu గురించి మీకేదైనా అరుదైన విషయాలు తెలిస్తే వాటిని కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. కలిశెట్టి అప్పలనాయుడిని టీడీపీ గురించి చెప్పమంటే టీడీపీ అనేది ఒక దేవాలయమని, తానందులో ఒక పూజారిని అని చెప్తారు. అప్పలనాయుడికి టీడీపీ అంటే అంత ప్రాణం. కలిశెట్టి 2000 సంవత్సరంలో ఒక సామాన్య కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. పార్టీ కోసం పనిచేస్తూనే ఉన్నారు. దివంగత నేత మాజీ ఎంపీ ఎర్రన్నాయుణ్ణి అంటిపెట్టుకుని ఉండేవారు. ఎర్రన్నాయుడికి కారు ప్రమాదం జరిగిన సందర్భంలో కలిశెట్టి ఆయనతో పాటు అదే కారులో ఉన్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే అప్పలనాయుడు అహర్నిశలు పార్టీ కోసం పనిచేస్తూనే వచ్చారు. పార్టీ తనకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తుందా, ఎంపీ టికెట్ ఇస్తుందా, నామినేటెడ్ పదవిస్తుందా, ఎమ్మెల్సీని చేస్తుందా అని లెక్కలు వేసుకుని పనిచేసేవారు ఉన్న ఈ రోజుల్లో కలిశెట్టి మాదిరిగా అంకితభావంతో పనిచేసేవారు కూడా ఉన్నారు. కాబట్టే 2024 ఎన్నికల సమయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అధికార పార్టీ వివిధ దఫాలుగా అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి ఎన్నికల బరిలో దిగాయి. అన్ని జిల్లాల్లోని ఎంపీ స్థానాలపై క్లారిటీ వచ్చింది. కానీ విజయనగరం పార్లమెంటు స్థానంపై క్లారిటీ రాలేదు. విజయనగరం మాజీ ఎంపీ, టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు పోటీకి విముఖంగా ఉన్నారు. పైగా నామినేషన్ డేట్ కూడా దగ్గరకొచ్చేస్తోంది.
ఆ సమయంలో తెర మీదకు తీసుకొచ్చారు చంద్రబాబు. నిజంగా అది అతిపెద్ద సాహసమనే చెప్పాలి. ఎందుకంటే గతంలో కలిశెట్టి మార్కెట్ చైర్మన్గా మాత్రమే చేశారు. అది కూడా నామినేటెడ్ పదవి మాత్రమే. ఆయన ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో కాదు కదా, కనీసం ఎంపీటీసీగా గాని జెడ్పీటీసీగా గాని పనిచేసిన అనుభవం కూడా లేదు. అన్నిటికీ మించి ఆర్థికంగా బలహీనుడు. దీంతో అందరూ కలిశెట్టి అభ్యర్థిత్వంపై పెదవి విరిచారు. కానీ చంద్రబాబు మాత్రం అప్పలనాయుడు గెలుపుపై గట్టి నమ్మకమే పెట్టుకున్నారు. ఎందుకంటే అది అప్పలనాయుడు సమర్థత మీద ఉన్న నమ్మకం, పార్టీ కార్యకర్తల మీద ఉన్న నమ్మకం. మొదట్లో విజయనగరం 50-50 ఛాన్సెస్ అని చెప్పిన సర్వేలు కూడా ఎన్నికలు దగ్గర పడ్డాక వైసీపీ విక్టరీపై స్వరం మార్చాయి. కన్ఫామ్గా అప్పలనాయుడు గెలుస్తాడు అని చెప్పాయి. ఎలక్షన్ రిజల్ట్ రానే వచ్చింది. అప్పలనాయుడు వైసీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్పై 2,49,031 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కలిశెట్టి స్వస్థలం రణస్థలం మండలం వరాహ నరసింహపురం. పాలిటిక్స్లోకి రాకముందు ఒక దినపత్రికకు రిపోర్టర్గా పనిచేశారు. ఇక చదువు విషయానికొస్తే ఈయన లా పూర్తి చేశారు. అప్పట్లో చంద్రబాబు యువతను పాలిటిక్స్లోకి ఆహ్వానిస్తూ ఉండేవారు. యువత రాజకీయాల్లోకొస్తే భావి రాజకీయాలు మరింత ఆరోగ్యకరంగా, మెరుగ్గా, శక్తివంతంగా ఉంటాయని చెప్పేవారు. దీంతో చంద్రబాబు మాటలకు ఆకర్షితుడై టీడీపీ కండువా కప్పుకున్నారు. పైగా టీడీపీ సిద్ధాంతాలు కూడా తనను ఆకర్షిస్తాయంటారు అప్పలనాయుడు. అప్పలనాయుడు మాజీ స్పీకర్ ప్రతిభాభారతికి ముఖ్య అనుచరుడిగా ఉండేవారు. ఒక రకంగా చెప్పాలంటే అప్పలనాయుడు పాలిటిక్స్లోకి రావటానికి ప్రధాన కారణం చంద్రబాబు మాటలైతే, రెండవ కారణం ప్రతిభాభారతి. ఆవిడే అప్పలనాయుడిని ప్రోత్సహించారు. అప్పలనాయుడు పనితనాన్ని మెచ్చుకున్న ప్రతిభాభారతి ఆయనకు అప్పట్లోనే పొందూరు మార్కెట్ కమిటీ చైర్మన్గా అవకాశమిచ్చారు. ఆ ప్లేస్లో అప్పలనాయుడు కాకుండా మరెవరన్నా ఉంటే ఎంతో కొంత వెనకేసుకునేవారు. కానీ అప్పలనాయుడు ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర చెయ్యి చాచలేదు. ఆయన మీద అవినీతి మరక అంటింది కూడా లేదు. అప్పలనాయుడు పనితీరును పార్టీ పెద్దలు గమనించారు. పైగా పార్టీలోని కింది స్థాయి కార్యకర్తలకు నాయకులకు మధ్య అనుసంధానంగా ఉండేందుకు కావలసిన కమ్యూనికేషన్ ఆయనలో మెండుగా ఉంది. అందుకే 2004 నుంచి 2006 వరకు శ్రీకాకుళం తెలుగు యువత అధ్యక్ష బాధ్యతలు అప్పలనాయుడికి అప్పగించారు. ఆర్థిక స్తోమత లేకపోయినా కష్టపడి పనిచేసే తత్వం పార్టీలోని సీనియర్లను ఇంప్రెస్ చేసింది. అందుకే 2006 నుంచి 2008 వరకు తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసే బాధ్యత ఆయనకు దక్కింది. తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి హోదాలో అప్పలనాయుడు యువతకు రాజకీయాల పట్ల అవగాహన కల్పిస్తూ అనేక మందిని తెలుగుదేశం పార్టీలో చేరే విధంగా ప్రోత్సహించారని, అందుకోసం వివిధ కార్యక్రమాలు చేపట్టారని అంటారు. అప్పలనాయుడులోని ఫైర్ చూశాక అధినేత చంద్రబాబు ఆయనకు 2008 తర్వాత శ్రీకాకుళం జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించారు. పైగా అప్పలనాయుడిది సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబం కావడంతో సన్నకారు రైతుల కష్టాలు ఆయనకు బాగా తెలుసు. అందుకే వారి కోసం అప్పటి కాంగ్రెస్ పార్టీ విధానాలపై అలుపెరగని పోరాటం చేశారు. దానికోసం ఎమ్మెల్యే గాని ఎంపీ గాని అవ్వాలనుకున్నారు అప్పలనాయుడు. దానికి తోడు ప్రతిభా భారతి ఫ్యామిలీ, కింజరపు ఫ్యామిలీ వంటి వారి అండదండలు కూడా ఉన్నాయి. అందుకే ఎచ్చెర్ల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించారు. కానీ ఆనాటి పరిస్థితుల కారణంగా పార్టీ అధిష్టానం ఆయనకు టికెట్ ఇవ్వలేకపోయింది. అయినా అప్పలనాయుడు అలిగి పార్టీని వీడి వెళ్లిపోలేదు. పార్టీలోనే కొనసాగారు. ఎప్పటి మాదిరిగానే పార్టీ కోసం తన సేవలు అందిస్తూనే ఉన్నారు. ఇక 2016 నుంచి 19 వరకు ఉత్తరాంధ్ర టీడీపీ కార్యకర్తల శిక్షణా శిబిరానికి కోఆర్డినేటర్గా బాధ్యతలు నిర్వర్తించారు. అయితే ఎమ్మెల్యే అవ్వాలన్న ఆయన కోరిక మాత్రం తీరలేదు. రాజకీయమనే యుద్ధంలో చంద్రబాబు ఆరితేరిన వీరుడు. ఆయనకు ఎప్పుడు ఏ అస్త్రాన్ని ఉపయోగించాలో బాగా తెలుసు. అందుకే 2024 ఎన్నికల్లో బొత్స ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న విజయనగరాన్ని వశం చేసుకోవటానికి kalisetti appalanaidu అనే అస్త్రాన్ని ప్రయోగించారు. చంద్రబాబు వ్యూహం ఫలించింది. కలిశెట్టి రాష్ట్రస్థాయి నాయకుడవ్వాలని కోరుకుంటే చంద్రబాబు ఆయన్ను జాతీయ స్థాయిలో నిలబెట్టాడు. ఎంపీని చేసి ఢిల్లీకి పంపించాడు. ఢిల్లీకి పంపించటం అంటే ఒక సందర్భం గుర్తొస్తుంది. ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. టీడీపీ ఎంపీలతో చంద్రబాబు సమావేశమయ్యారు. ఎంపీలందరికీ చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. అలాగే ఎంపీలంతా ఢిల్లీకి వచ్చేందుకు ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పారు. అంతలో అప్పలనాయుడు బాబు కంట్లో పడ్డారు. అప్పలనాయుడు, ఢిల్లీకి ఫ్లైట్ టికెట్ తీసుకున్నావా? లేదంటే మనవాళ్లకు చెప్పు, ఫ్లైట్ టికెట్ వేస్తారు అని శ్రద్ధగా ఆప్యాయంగా అడిగారు. దీంతో అప్పలనాయుడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఆయన కళ్లల్లో నీళ్లు తిరిగాయి. పార్టీ అధినేతే స్వయంగా తన విమాన టికెట్ విషయాల గురించి కూడా శ్రద్ధ వహించటాన్ని చూసి ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈ విషయం కూడా బాగా వైరల్ అయింది. ఇక తమ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలో కలిశెట్టి చిన్న పిల్లాడిలాగా మారిపోయారు. పచ్చకండువా గాల్లో తిప్పుతూ, చెవులు పగిలిపోయేలాగా విజిల్స్ వేస్తూ తెగ సందడి చేశారు. మరి kalisetti appalanaidu మున్ముందు టీడీపీలో ఎలాంటి కీ రోల్ ప్లే చేస్తాడో, అప్పలనాయుడు మాదిరిగా ఇంకెంతమంది సామాన్య కార్యకర్తలు లీడర్లవుతారో చూడాలి.